పార్టీ సభ్యులకు, పార్టీ జిల్లా నాయకులకు అందరికీ కూడా మా తరఫున, మా ఫ్యామిలీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రైట్.
అందరికీ నా యొక్క నమస్కారం. సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
अपनी नए साल की मुबारकबाद पेश करता हूँ और उम्मीद करता हूँ और अल्लाह से ख्वाहिश करता हूँ कि इस मुल्क का हर वो शहरी खुशहाल रहे। खुदा हाफ़िज़।
రైట్.
శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సిపిఐ ఆధ్వర్యంలో ఈ ప్రతి సంవత్సరం జనవరి 1 రోజున ఈ కేక్ కట్ చేసే ఒక సాంప్రదాయం పెట్టుకున్నాం కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఈ కేక్ కట్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి మిత్రులు ముందుగా మా రైతు సంఘం నాయకులు కె విశ్వనాథ్ రెడ్డి గారు సింపుల్గా సందేశం కోరుతున్నాం. సింపుల్గా మన
ఈరోజు 2024 సంవత్సరం వీడ్కోలు పలుకుతూ 2025 సంవత్సరం స్వాగతిస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యవంతంగా ఉండి అన్ని ఏ పని కార్యక్రమాన్ని విజయవంతంగా వర్ధిల్లాలని అందరూ బాగుండాలి. అదే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా మన ఈ పాత సంవత్సరం 24 సంవత్సరం ఎట్లా ఉందో మళ్ళీ 20 సంవత్సరం ముగింపు వరకు భారత గడ్డ మీద ఎర్ర జెండా రెపరెపలాడాలని కూడా ఆశిస్తున్నాం.
సార్కు ధన్యవాదాలు. ఇప్పుడు మన ఏఐటీసీ నాయకులు శంకరమ్మ మాట్లాడారు. షార్ట్గా మాట్లాడాలి.
సభాధ్యక్షులు అరుణ్ గారు, షఫీ అహ్మద్ గారు, విశ్వనాథ్ రెడ్డి గారు, ఈ మిత్రులు కొంచెం కొత్తగా కనిపిస్తున్నారు. వాళ్ళకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్తూ, మన ఆంగ్లేయ ఇంగ్లీష్ ప్రకారం ఈ రోజు నుంచి 1 తారీఖు 2005లో అడుగు పెడుతున్నాం కాబట్టి అందరం కూడా అనురాగంతో ప్రేమతోటి ఉండాలి. రాగ ద్వేషాలు కానీ కోపాలు కానీ ఒకరి మీద ఒకరు పంచుకోకుండా, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోకుండా పార్టీని ముందుకు నడిపి మంచి భవిష్యత్తు ఉండి కలిసిమెలిసి బ్రతకాలని చెప్పి అందరితో మనం చేసుకుంటూ
శంకర్ గారు ధన్యవాదాలు. ఇప్పుడు మన బుజ్జమ్మ గారు మాట్లాడతారు.
అందరికీ నాలుగు సంవత్సరాలకి పుట్టినరోజు సందర్భంగా సార్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ఈ 2004 వెళ్ళిపోయింది. 2005 సంవత్సరంలో మనం నూతన సంవత్సరంలో అడుగు పెట్టాము. అందరూ మంచిగా ఉండాలని, హ్యాపీ ఉండాలని, అందరూ సంతోషంగా ఈ ఫంక్షన్ జరుపుకున్నామని మనం సిపిఐ ఆధ్వర్యంలో మనం జరుపుకున్నామని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే, ఇప్పుడు మన మహిళా నాయకుడు రాధాకృష్ణ గారు మాట్లాడారు.
అందరికీ లాల్ సలాం. మన 2005 మన నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. మహిళా సంఘం నుంచి మాట్లాడుతున్న రెండు మాటలు ఇక అంతే నాకు.
సరే, ఇప్పుడు అలాగే మన మహిళా కార్మికురాలు అనసూయ కూడా మాట్లాడాల్సిందిగా అందరూ శుభాకాంక్షలు చెప్పాలి. లేకుంటే వాళ్ళు అందరూ మాట్లాడతారు.
శుభాకాంక్షలు. 2005 సంవత్సరం శుభాకాంక్షలు.
అందరు కూడా సార్ మాట్లాడాలి అందరూ.
2005 శుభాకాంక్షలు.
అందరికి కొత్త సంవత్సర శుభాకాంక్షలు. 2004 పోయి 2005 వచ్చింది.
24 పోయి 25 వచ్చింది.
25.
2004 పోయి 25 వచ్చింది.
అందరికీ శుభాకాంక్షలు.
అందరికి శుభాకాంక్షలు.
సరే, ఇప్పుడు మన ముస్తఫా కూడా మాట్లాడాలి.
సరే కామ్రేడ్స్, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సరే, ఈ 2025 సంవత్సరంలో మనం అడుగుపెడుతున్నాము. మన పార్టీ కూడా సిపిఐ పార్టీ 2025లో 100 సంవత్సరాలు అడుగుపెడుతుంది. ఈ సంవత్సరము మనం అందరము ఏకమై ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనము పార్టీని మెంబర్షిప్గా ఎక్కువ తీసుకుపోతేనే మనకు అక్కడ గుర్తింపు ఉంటుంది. కాబట్టి మనము దీన్ని ఎల్లవేళలా కాపాడుతూ ఈ 2020 సంవత్సరంలో ఇంకా మెంబర్షిప్ పెంచి దీనికి పార్టీని ముందుకు తీసుకెళ్తామని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ముస్తఫా మారేపల్లి శివాని మాట్లాడతారు.
ఏమైతుంది?
మాట్లాడు.
అరే
గోపాల్ భాయ్
అరే అరే వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతారు.
యాదన్న మాట్లాడతా, యాదన్న మాట్లాడతా శుభాకాంక్షలు.
నోటికి వచ్చేంత మాట్లాడు.